హలో అందరికీ, ఎలా ఉన్నారు? Happy women's day. ఇవాళ నేను ఉమెన్స్ డే స్పెషల్గా ఫ్రై పీస్ బిర్యానీ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా మీరు ట్రై చేయండి, ఓకేనా? సరే, ఎలా చేయాలో చూద్దాం రండి.
Now.
ఒక గ్లాస్ బియ్యం తీసుకోవాలి. నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. దీంతో మనం ఫ్రై పీస్ బిర్యానీ ఎలా చేయాలో చెప్తాను అనమాట. ఈ క్వాంటిటీతోనే చేయాలన్నమాట. ఇలా కడిగి నానబెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక 1 అవర్. అప్పుడు రైస్ మంచిగా ఉడుకుతుంది అనమాట. ఇది హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా నేను. దీంతో మనం ఫ్రై పీస్ చేసుకుందాము, ఓకేనా? ఈ గ్లాస్ బియ్యం తీసుకున్నాం కదా, ఈ గ్లాస్తో మనం ఈ గ్లాస్ వాటర్ క్వాంటిటీతో మనం చికెన్ని బాయిల్ చేసుకోవాలన్నమాట, ఓకేనా? 1 గ్లాస్ రైస్ తీసుకున్నా కాబట్టి 3 గ్లాస్ ఆఫ్ వాటర్ నేను చికెన్ బాయిల్ చేసుకోవడానికి తీసుకుంటున్నాను. ఈ మసాలాలు మనం చికెన్ బాయిల్ చేసే దాంట్లో వేసుకోవాలన్నమాట. నేనైతే లైట్గానే వేస్తున్నాను. ఒక 4 లవంగ, దాల్చిన చెక్క, యాలకులు, మరాఠీ, ఇవన్నీ ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది ఫ్రెష్గా పట్టుకోవాలన్నమాట. అలానే కొంచెం కొంచెం పుదీనా వేసుకున్నాను. అట్లనే కొత్తిమీర కూడా కొంచెం వేసుకున్నాను. సాల్ట్ కొంచెం వేసుకోవాలన్నమాట. సో ఇలా వేసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఈ చికెన్ని ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక 10 మినిట్స్ దాన్ని మనం బాయిల్ చేసుకోవాలన్నమాట. బాయిల్ చేసిన తర్వాత ఆ చికెన్ని సపరేట్ చేసి ఆ వాటర్తో మనము బిర్యానీ చేస్తాము. ఆ వాటర్తో చేసిన బిర్యానీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట, ఓకేనా? ఇప్పుడు ఇది ఒక 10 మినిట్స్ బాయిల్ అవ్వాలి మనకి. రండి చూద్దాం ఒకసారి. ఇలా బాయిల్డ్ అవ్వాలన్నమాట. నేను అమూల్ బటర్ వేసుకుంటున్నాను. ఇది ఆప్షన్ అండి, నెయ్యి అయినా వేసుకోవచ్చు, బటర్ అయినా వేసుకోవచ్చు. బట్ నేను బటర్ వేస్తున్నాను. చికెన్కి నిజంగా చాలా బాగుంటుంది అనమాట బటర్ కానీ నెయ్యి కానీ. ఆయిల్ కొంచెం మనం ఎక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ అయితే నేను కొంచెం ఎక్కువగా వేస్తాను నాన్ వెజ్లో, మీ ఆప్షన్ అండి అది కూడా. తీసుకుందాం.
చికెన్కి బర్డ్ ఫ్లూ వచ్చింది కదా, తినొద్దు అంటున్నారు. మనం ఎక్కువగా బాయిల్ చేసుకొని తింటే పర్లేదండి, తినొచ్చు. రెస్టారెంట్స్లో అయితే ఇంత ఈవెన్గా కుక్ చేయరు, బాయిల్ చేయరు, వాళ్ళు హైజెనిక్గా ఉండరు కాబట్టి. హైజెనిక్ ఉండదు కాబట్టి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ప్రాబ్లం ఏమి ఉండదండి. మనం మాక్సిమం 70% కంటే ఎక్కువగా బాయిల్ చేసాం కాబట్టి అందులో ఉన్న బ్యాక్టీరియా చచ్చిపోతుంది. అండ్ అది మీ ఇష్టం అండి తినడం తినకపోవడము. మేమైతే ఎక్కువ బాయిల్ చేసాం కాబట్టి తినొచ్చు అనుకుంటున్నాను నేను. సో మీరు Women's Day special మీరేం చేశారు ఇంట్లో? ఇవాళ మా హస్బెండ్కి హాలిడే కాబట్టి ఇంత ఫ్రీగా వీడియో తీయడం నాకు కుదిరిందనమాట. నిజంగా ఉమెన్స్ చాలా అంటే చాలా కష్టపడతారండి. చాలా వరకు బయట జాబ్స్కి వెళ్ళడం, నెక్స్ట్ ఇంట్లో పని, పిల్లలు, ఇంకా అన్ని. ఏదైనా పెళ్లి కాకముందు హ్యాపీగా ఉంటాం కదా. పెళ్లి కాకముందు పేరెంట్సే చూసుకుంటారు, అమ్మ చూసుకుంటుంది, ఇంట్లో మనకైతే ఏం పని ఉండదు. నాకైతే ఎస్పెషల్లీ మా ఇంట్లో మా అమ్మ నా పెళ్ళయ్యేంత వరకు కూడా ఎక్కువ బర్డెన్ ఇవ్వలేదు. కాకపోతే మధ్యలో మా డాడీకి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోవడం వల్ల నేను ఒక డిగ్రీ నుంచి నేను వంటలు చేయడం నేర్చుకున్నాను, చాలా ఇష్టంగా అనమాట. అల్లం వేసుకుంటున్నాను, ఒక 2 స్పూన్స్ అల్లము. నాన్ వెజ్లోకి అల్లం ఫ్రెష్గా పట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చి కొంచెం అల్లం ఎక్కువ వేసుకుంటేనే మనకి నీసువాసన రాకుండా మంచి స్మెల్ వస్తుంది అనమాట. తర్వాత మనం పసుపు వేసుకుందాం. నా డిగ్రీలో మా డాడీ ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను మా అన్నయ్య ఉండేవాళ్ళం. మా అక్క మ్యారేజ్ అయిపోయింది. ఇంకా నేను ఇష్టంగా నాకైతే ఎవరు ఇలా వంట చేయి, ఈ క్వాంటిటీలో చెయ్యి నాకైతే ఎవరు చెప్పలేదు. నా ఓన్గా నేను వంటలు చేయడం నేర్చుకున్నాను అనమాట. ఇంకా అలా వచ్చింది. మా మమ్మీ బాగా చేస్తుంది, మా అమ్మ లక్ష్మి నాకు వచ్చింది కావచ్చు, అందుకని. సో ఇప్పుడు ఆల్రెడీ ఫ్రై అయిపోయింది అల్లం. ఇలా మనకి అల్లం పసుపు వేగిపోవాలన్నమాట. వేగిపోయిన తర్వాత మనం చికెన్ యాడ్ చేసుకుందాం. చికెన్ ఇలా యాడ్ చేసుకుందాం. బిర్యానీ రైస్ చేయాలన్నమాట. నిజంగా ఈ ఫ్లేవర్ ఎంత బాగుంటుందంటే మీరు మండే తినే ఉంటారు కదా, ఆ ఫ్లేవర్ వస్తుందన్నమాట ఈ వాటర్ తోటి. చికెన్ బాయిల్ అయింది కాబట్టి మంచి ఫ్యాట్ అంతా ఇందులో ఉంటుంది, చాలా బాగుంటుంది. సో దీనిలా ఇప్పుడు కలుపుకోవాలన్నమాట. ఈ చికెన్ని చక్కగా మనం కలుపుకోవాలి. ఫ్లేమ్ ఎప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఫైనల్లో మాత్రమే మనము కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలన్నమాట. సో ఇలా చికెన్ని కలుపుకోవాలన్నమాట. పుదీనా ఫ్రెష్ వేసుకోవాలన్నమాట, బాగుంటుంది. నాన్ వెజ్లోకి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవి వేస్తే నిజంగా చాలా బాగుంటుందండి. చాలామంది కొత్తిమీర కాడలు తీసేసి ఉట్టి ఆకులు మాత్రమే ఉంచుకుంటారు. అలా కాకుండా మీరు కాడలతో సహా వేస్తేనే ఏ కర్రీ అయినా చాలా బాగుంటుంది అనమాట. చికెన్ చక్కగా ఆయిల్లో వేగిపోవాలి. ఇలా ఇలా వేగితే మనకి ఆ పచ్చి వాసన పోతుంది. మనం బాయిల్ చేసాం కాబట్టి చికెన్ కూడా కొంచెము జ్యూసీగా క్రిస్పీగా బాగుంటుంది అనమాట. ఇలా మంచిగా కలుపుకోవాలి. కలిపేసుకొని టమాటా, ఇది టమాటా గసగసాల పేస్ట్ అన్నమాట. నేను ఒక హాఫ్ కేజీకి 2 మీడియం సైజ్ టమాటాస్ తీసుకున్నాను. ఒక హాఫ్ స్పూను గసగసాలు. గసగసాలు నిజంగా చాలా బాగుంటుందండి. నాన్ వెజ్లోకి గసగసాలు చాలా బాగుంటుంది. ఈ పేస్ట్ని నేను ఇందులో వేస్తున్నాను. ఇదే మెయిన్ అన్నమాట. మీరు సత్యబాబు బిర్యానీ, పందలపాక అప్పారావు బిర్యానీ ఇలాంటివి చూసే ఉంటారు కదా, సేమ్ వాళ్ళు ఇలానే చేస్తారు. ఇదే ఫ్లేవర్ వస్తుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఎప్పుడు రెగ్యులర్గా దమ్ బిర్యానీ తినే ఉంటారు. నార్మల్గా చాలా బిర్యానీస్, మండి బిర్యానీ తిని ఉంటారు. ఇలా ఫ్రై పీస్ బిర్యానీ కూడా మీరు తినే ఉంటారు కదా. కానీ ఓన్గా ప్రిపేర్ చేసుకొని తింటే నిజంగా చాలా బాగుంటుంది కదా. మనం ప్రిపేర్ చేసింది మనం తింటే చాలా బాగుంటుంది. ఇంట్లో చేసుకొని తింటే నిజంగా హైజెనిక్గా ఉంటుందండి. రెస్టారెంట్స్లో అంటే కూడా మనం ఇంట్లో చేసుకొని తింటే బాగుంటుంది. అది ఎంత హ్యాపీ ఉంటుంది తెలుసా. నేను కుకింగ్ చేసేటప్పుడు వంట అయిపోయిన తర్వాత కాంప్లిమెంట్ ఇస్తారు. నిజంగా నాకు ఆకలి కూడా అవ్వదు, అంత బాగా కడుపు నిండిపోతుంది. అంటే ఒక మనిషి ఆ టేస్ట్ని, ఆ ఫ్లేవర్ని ఫీల్ అయ్యి మన కాంప్లిమెంట్ ఇస్తుంటే చాలా బాగుంటుంది కదా. సో మీరు కూడా బయట వెళ్ళి తినడం ఎందుకు, హ్యాపీగా ఇంట్లో చేసుకుంటే సరిపోతుంది. మనం బయటికి వెళ్తే ఒక 1000 రూపాయలు, ఒక 2000 బిల్ అవుతుంది. అదే మనం ఒక 1 kg 2 kg chicken తెచ్చుకొని హ్యాపీగా ఇంట్లో చేసుకుంటే అందరం తింటాం హ్యాపీగా. ఎప్పుడో ఒకసారి రెస్టారెంట్స్కి వెళ్ళాలి, ఇంకా అది చాలా మంది ఇష్టపడతా ఉంటారు కాబట్టి మనం దాన్ని తప్పు పట్టలేము. సో ఇలా మనం దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఆ టమాటా పేస్ట్ అంతా ముక్కలకి పట్టాలన్నమాట చక్కగా. ఇలా ఇదేనండి అసలైన గ్రేవీ అన్నమాట. మనం చూస్తే దీంట్లో గ్రేవీ లేదు ఏంటి అనుకుంటారు, కానీ ఒక్క ముక్క కలుపుకుంటే కర్రీ అసలు ఎంత టేస్ట్ ఉంటుందంటే అన్నం అంతా కలిసిపోతుంది అనమాట. మీరు కూడా ఈసారి ఒకసారి ఊరికే బయట తినకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చే కాంప్లిమెంట్స్ తోటి నిజంగా మీరు ఎక్కడికి ఎక్కిపోతారు తెలుసా, చాలా ఆకాశం పైకి ఎక్కిపోతారు. అంత బాగుంటుంది ఇంట్లో చేసుకుంటే. సో మా ఇంటికి ఎవరు వచ్చినా సరే, మెయిన్ మా అక్క వాళ్ళు, మా అక్క, నేను, మా అన్నయ్య చాలా మంచి ఫుడ్డీస్ అనమాట. ఫుడ్ని చాలా ఎంజాయ్ చేస్తాం. మా ఫ్యామిలీలో ఫుడ్ అంటే చాలా ఇష్టం. నాన్ వెజ్లో కూడా అన్నిటికంటే కూడా మేము చికెన్ చాలా ప్రిఫర్ చేస్తాం అనమాట. చాలా ఇష్టంగా తింటాం. మా వారైతే ఎక్కువ తినడు ఇంట్లో, ఇంకా నేను చేసింది అయితేనే హ్యాపీగా తింటాడు బయట ఫుడ్ కంటే కూడా. ఇదొక 2 టేబుల్ స్పూన్ కారం అనమాట. టమాటా ప్యూరీ వేసుకుంటాం కాబట్టి కొద్ది కారం ఎక్కువ ఉంటేనే మనకి స్పైసీగా టేస్టీగా ఉంటుందన్నమాట. టమాటా కొంచెం పుల్లగా ఉంటుంది కదా, అందుకని కొంచెం కారం వేసుకోవాలన్నమాట, కొంచెం ఎక్కువగానే. సో ఇలా దీన్ని మనం ఫైనల్గా ఇలా కలుపుకోవాలన్నమాట చక్కగా. కసూరి మేతి, అలాగే బండ పువ్వు లేదా రాతి పువ్వు అంటారు దీన్ని. సో ఇలా చేసుకోవాలన్నమాట. ఇవి వేసుకొని స్పైసెస్ ఎక్కువ కాకుండా నార్మల్గా వేసుకుంటే అటు స్పైసీగా కాకుండా నార్మల్ స్పైసెస్ పిల్లలు కూడా తినేస్తారు అనమాట. పిల్లలు కూడా హ్యాపీగా తినే అంత వీలుగా ఉంటుంది అనమాట. సో ఇలా మనం దీన్ని ఫ్రై చేసుకున్నాం కదా, తర్వాత దీంట్లోకి కొంచెం మనం పెరుగు యాడ్ చేద్దాం, ఓకేనా? పెరుగు కొంచెము యాడ్ చేసుకోవాలన్నమాట. చాలా మంచి టేస్ట్ వస్తుంది పెరుగు వల్ల. పెరుగు వేస్తే చికెన్ మంచి ఫ్లేవర్ వస్తుంది. మనం బగారాలో కూడా ఒక స్పూన్ పెరుగు వేసుకుంటే బగారాలో వేయడం వల్ల కూడా మంచి టేస్ట్ వస్తుంది అనమాట పెరుగు వల్ల. పెరుగుని ఆలు కుర్మాలో, ఇట్లా చికెన్లో, బగారాలో పెరుగు యాడ్ చేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. చికెన్ మసాలా ఆచి చికెన్ మసాలా వేసాను నేను. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. ఈ వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. కొన్ని ఒక మీడియం గ్లాస్ అనుకోవచ్చు, చిన్న గ్లాస్ అనుకోవచ్చు. నేనైతే కొన్ని వాటర్ యాడ్ చేసి ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టాలి దీన్ని. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఈ గ్రేవీ అంతా కూడా పీసెస్కి పట్టి మంచిగా మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇది ఫైనల్గా ఇంకా ఇదనమాట అండి. ఇంక ఇది మొత్తము ఇంకిపోవాలి, ఈ వాటర్ అంతా మనకి కంప్లీట్గా ఇంకిపోవాలన్నమాట. పీస్ కూడా మంచిగా మెత్తగా జ్యూసీగా ఉడికిపోయిందండి, అసలు మీ డౌట్ పడాల్సిన అవసరం కూడా లేదు. ఇదంతా గ్రేవీ అంతా కూడా మనకి ఇంకిపోవాలి, అంటే ఈ పీసెస్కి పట్టాలన్నమాట. ఇంకా మూత పెట్టేసుకుందాం. ఇలా కలుపుతూ ఉండాలన్నమాట చికెన్ని అడుగంటకుండా. మాకైతే ఆల్ టైమ్ ఫేవరెట్ దమ్ బిర్యానీ తర్వాత ఇష్టం అంటే ఈ ఫ్రై పీస్ బిర్యానీ అనమాట. మీకే బిర్యానీ ఇష్టం? మీరు ఎక్కువగా ఏ బిర్యానీ చేస్తుంటారు? చాలామంది నేను చేస్తే కుదరదు అన్నీ మా వాళ్ళు అంటారు, మా రిలేషన్స్ కానీ మా కజిన్స్ కానీ, నువ్వు చేసినట్టే చేసాము, నువ్వు వేసినట్టే అన్నీ వేసాము, బట్ ఆ ఫ్లేవర్ రావట్లేదు, ఆ టేస్ట్ రావట్లేదు అంటారు. మరి అది ఎందుకో నాకైతే తెలీదు. నేనైతే లైవ్లో కూడా వాళ్ళకి కుక్ చేసి చూపిస్తూ ఉంటాను అనమాట. ఇలా ఇదే అనమాట ఫ్రై పీస్ బిర్యానీ. ఇప్పుడు మనం దీని తర్వాత రైస్ ఎలా చేయాలి అనేది చూసుకుందాం, ఓకేనా? ఇంకా కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకొని కలుపుకొని దీని పక్కన పెట్టేసి బిర్యానీ రైస్ చేసుకుందాం. ఇది అనమాట. ఇంకా కావాలంటే ఇంకొంచెం చేసుకోవచ్చు దీన్ని ఇంకా, కానీ నేను ఇక్కడితోనే ఆపేస్తున్నాను. ఇలా కూడా బాగుంటుంది. పూర్తిగా డ్రై చేసుకోవచ్చు మొత్తం, అసలు ఈ గ్రేవీ ఏం లేకుండా డ్రై చేసుకోవచ్చు. బట్ నా కొడుకు అడుగుతాడు కొంచెం గ్రేవీ కావాలి అని, సో అందుకని నేను ఇక్కడితో దీన్ని ఆపేసి రైస్ ఎలా చేయాలో చూద్దాం, ఓకేనా? రైస్ కోసం ఒక గిన్నె పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి నేనైతే ఇది ఇంట్లో చేసుకుంటానండి. నెయ్యి బయట అయితే నేను ఎక్కడ కొన్ను, ఇంట్లోనే వచ్చిన పాలతోటి నెయ్యి చేసుకుంటాను. కొంచెం నెయ్యి అలాగే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇట్లా తీయాలి ఆనియన్స్ అలాగే చిల్లీస్. సేమ్ ఎలా ఉంటుందంటే ఈ ఫ్లేవరు మండీ రైస్ మీరు తినే ఉంటారు కదా, అసలు ఆ ఫ్లేవర్ వస్తుందండి, భలే ఉంటుంది ఆ ఫ్లేవర్ తోటి. ఈ ఫ్రై పీస్ విత్ ఈ అంటే రెస్టారెంట్లో వచ్చేసి దీన్ని సపరేట్గానే వండుతారు, మనకి ఇచ్చేటప్పుడు మాత్రమే అలా అరేంజ్ చేసి ఇస్తారనమాట. నార్మల్గా అయితే వాళ్ళు పైన ఏమి పెట్టి దమ్ చేయరనమాట. కర్రీ రైస్ సపరేట్గానే వండుతారు. జీలకర్ర 1 టేబుల్ స్పూన్ అంత వేసుకున్నాను నేను. జీరా కూడా 1 టేబుల్ స్పూన్ సాజీరా వేసుకున్నాను. దీనివల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, రైస్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. మసాలాలు కూడా ఎక్కువ వేసుకోకుండా లిమిటెడ్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి ఇప్పుడు ఈ చికెను ఈ రైస్ దీని కాంబినేషను మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంటుందో నాకు కామెంట్ చేయండి. కొత్తిమీర కొంచెం, అలానే కొంచెం పుదీనా. బగారాలోకి ఇవే కదా మంచి ఫ్లేవర్ని ఇచ్చేటి అనమాట, చాలా బాగుంటుంది ఇట్లా.
అసలు ఈ రైస్ ఫ్లేవర్ నాకైతే బాగా నచ్చుతుంది. నేను ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇట్లా పచ్చివాసన పోయేంత వరకు, కొంచెం ఆనియన్స్ వేగేంత వరకు ఇలా మనం కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవాలి చక్కగా. చికెన్లో ఎన్ని వెరైటీస్ చేసుకోవచ్చో. మనం ఆల్రెడీ వాటర్లో సాల్ట్ వేసాం కాబట్టి ఇందులో తక్కువ వేసుకోవాలి సాల్ట్, ఎందుకంటే ఆ వాటర్తోనే చేస్తాం కాబట్టి అది ఇది కలుపుకుంటే మళ్ళీ సాల్ట్ ఎక్కువైపోతుంది. అందుకనే కొంచెమే సాల్ట్ వేసుకొని మనం టేస్ట్ చూసుకోవాలన్నమాట. తర్వాత ఇందులో కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ధనియా పొడి, ధనియాల పొడి ప్రతి కర్రీలో వేసుకోవచ్చండి. అసలు ఎలా చేయాలో ఒకసారి చూపిస్తా వీడియో. చాలా మంది ధనియాల పొడి స్కిప్ చేస్తూ ఉంటారు, కానీ ధనియాల పొడి వేస్తేనే చాలా బాగుంటుంది అనమాట. సో ఇలా ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం మసాలా వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ మనం అందులో కొంచెం మసాలా వేస్తాం కాబట్టి వాటర్లో లైట్గా మసాలా వేసుకోవాలి. సో ఇది అడుగంటకుండా ఉండాలి అంటే కొంచెం వాటర్, ఈ వాటర్ కూడా మనం యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ వాటర్ యాడ్ చేయడం వల్ల మనకి కింద మసాలాలు మాడిపోకుండా అడుగంటకుండా ఉంటాయన్నమాట. ఇట్లా వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఇట్లా వదిలేసుకొని మనం తర్వాత బాయిల్ చేసిన వాటర్ ఉంటుంది కదా, చికెన్ ఉడకబెట్టుకున్న వాటర్, ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇలా సాల్ట్ చూసుకోవాలి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఈ వాటర్ పోసిన తర్వాత కూడా చూసుకుందాం. తీసుకున్నాను కదా క్వాంటిటీ, ఈ గ్లాస్తో తీసుకున్నాను నేను రైస్. సో మనం 1.5 గ్లాస్ వాటర్ పోస్తే సరిపోతుంది అనమాట. ఆల్రెడీ మనకు ఒక హాఫ్ అన్ అవర్ అబౌ రైస్ మనం నానబెట్టుకున్నాం కాబట్టి ఒక 1.5 గ్లాస్ సరిపోతుంది. మంచిగా ఈవెన్గా కుక్ అయిపోతుంది అనమాట. సో చూద్దాం, వస్తుంది వాటర్, ఇదనమాట వాటర్. దీనికి కొంచెము మనం మూత పెట్టుకుంటే అయిపోతుంది. ఇలా మూత పెట్టుకోవాలన్నమాట. మనకి ఆవిరి వస్తుంది. మనకి వాటర్ కెరలాలన్నమాట. వాటర్ ఇలా కెళ్ళినప్పుడు రైస్ యాడ్ చేసుకోవాలి మనం. దీంట్లో అయితే నేను చికెన్లో కానీ రైస్లో కానీ ఎటువంటి ఫుడ్ కలర్ కానీ టేస్టింగ్ సాల్ట్స్ కానీ నేను ఏది వాడట్లేదు. అదొకటి మీరు గమనించాలి, ఎందుకంటే బయట రెస్టారెంట్స్లో ఫుడ్ కలర్స్, టేస్టింగ్ సాల్ట్స్ ఇలాంటివి వాడుతూ ఉంటారు అనమాట. నేనైతే అలాంటివి ఏవి వాడట్లేదు, నార్మల్గా ఇంట్లో ఉన్న వాటితోనే కుక్ చేస్తున్నాను. సో మీకు ఏమనిపించింది నా వీడియో చూస్తే? చాలామంది చూస్తున్నారు కానీ నన్ను సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు నా ఛానల్ని. సో ప్లీజ్ చూసి అలా వెళ్ళిపోకుండా ఒకసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్కి లైక్ చేసి కామెంట్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నా దగ్గర చాలా అంటే చాలా రెసిపీస్ ఉన్నాయి, నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో మీకు ఏ రెసిపీస్ కావాలో ఒకసారి నాకు కామెంట్ చేయండి, ఆ రెసిపీస్ అన్నీ నేను చేస్తాను. వంట చేయడం పెద్ద హార్డ్ వర్క్ ఏం కాదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం ఇష్టంగా ఏదైతే చేస్తామో అది చాలా బాగా కుదురుతుంది అనమాట. ఆ వంట నాకు రాదు అని ఎప్పుడు ఫీల్ అవ్వద్దు, చేయగలుగుతాము చేస్తాము అనిపిస్తే నిజంగా ఏ వంట అయినా, వంట అనేది ఒకటే కాదు కానీ లైఫ్లో మనం ఏది చేయాలన్నా కూడా అది చేయగలుగుతాము అని పాజిటివ్ థింక్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం అనమాట.
నిజంగా నా లైఫ్లోనే చాలా ఇన్సిడెంట్స్ ఉన్నాయి. నెగిటివ్గా థింక్ చేసి నిజంగా నేను చాలా అంటే చాలా కొన్ని మిస్ అయిపోయాను. సో తర్వాత నాకు అనిపించింది, మనం నెగిటివ్ థింక్ చేస్తే ఏదైనా నెగిటివే. మనకి రాని దాని గురించి ఎక్కువ ఆలోచించొద్దండి. ఏదైతే వస్తుందో దాంట్లోనే మనం ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే మనం సక్సెస్ అవుతాం. రాని దాన్ని పట్టుకొని నాకు అదే కావాలి అదే కావాలి అంటే అసలు సక్సెస్ అనేది రాదు. నేనైతే చూసిన దాని వరకు నా లైఫ్లోనే చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. సో నేను అందుకే డిసైడ్ అయిపోయాను అనమాట, ఇంకా నాకు రాని దాన్ని వదిలేసి వచ్చిన దాన్ని పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి అనేసి. సో మీరు కూడా మీ లైఫ్లో ఏదైతే చేయగలుగుతామో, ఏదైతే చేసి సక్సెస్ అవుతామో అనిపిస్తుందో అది మాత్రమే చేయండి, హ్యాపీగా సక్సెస్ అయిపోతారు. చాలామంది అంటూ ఉంటారు, ఇంకా వాళ్ళు ఏం చేస్తారులే అయిపోయింది. మనల్ని దింపడానికి చాలామంది ట్రై చేస్తూ ఉంటారు, కానీ మనం ఎక్కడంటే ట్రై చేయాలన్నమాట. లైఫ్లో మనకి ఇలాంటి వర్డ్స్ వస్తున్నాయంటే ఏదో సింపతి కోసం కాదండి. నిజంగా హార్ట్ పెయిన్ ఉన్నప్పుడు, నిజంగా మనం సక్సెస్ అవ్వట్లేదు అని బాధ ఉన్నప్పుడు మనకి చాలామంది కొన్ని ఇయర్స్ ఏవో చెప్తూ ఉంటారు, మన టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ, ఇప్పుడు కష్టపడి ఫ్యూచర్లో హ్యాపీ. అప్పుడు మనం అస్సలు పట్టించుకోము, అట్లాంటి వర్డ్స్ అసలు చెవికి కూడా ఎక్కువ. అప్పుడు లైఫ్ గురించి అప్పుడు అనుకుంటాం. కానీ నిజంగా 20 to 30 years మధ్యలో ఎవరైతే కష్టపడతారో సక్సెస్ చూస్తారండి వాళ్ళైతే. ఇది మాత్రం 100% కరెక్ట్. ఆ ఏజ్లో సక్సెస్ తర్వాత చేయరా అంటే చేస్తారు, అది కూడా వాళ్ళు 100% ఎఫెక్ట్ పెడితేనే మాత్రం చేయగలరు, అది కూడా కొద్ది మంది మాత్రమే. నేను చెప్పేది యూత్కి ఒకటేనండి, చదివే టైంలో చదువుకోండి, ఎంజాయ్ చేసే టైంలో ఆటోమేటిక్గా ఎంజాయ్ చేసేంత కేపబిలిటీ మనకు వస్తుంది. సో ఇప్పుడు పేరెంట్స్ సంపాదిస్తున్నారు, మనం ఎంజాయ్ చేద్దాం అనుకుంటే అది అక్కడి వరకే ఉంటుంది. నిజంగా మనం సంపాదిస్తే ఆ ఎంజాయ్మెంట్ చాలా బాగుంటుందండి. నిజంగా మా లైఫ్ స్టోరీ నేను ఇంకొక వీడియోలో చెప్తాను, అసలు ఎలా మీరు సక్సెస్ అయ్యారు అని అనుకోవాలనేది నేను చెప్తాను అనమాట. నేను సక్సెస్ అయ్యానా అని మీరు అడగొచ్చు, నేనైతే అయ్యానని చెప్తాను. నా లైఫ్లో మా అమ్మ వాళ్ళ దగ్గర ఎలా ఉన్నానో స్టిల్ ఇప్పుడు నేను పెళ్లి చేసుకున్న తర్వాత నా హస్బెండ్ దగ్గర కూడా నేను అలానే ఉన్నాను అనమాట. సో నాకు ఏ రిస్ట్రిక్షన్స్ ఏ కండిషన్స్ లేవు, నేను అదే సక్సెస్ అనుకుంటాను. సో మీ లైఫ్లో మీరు చేయాల్సింది ఒకటేనండి, మీకు ఏది అనిపిస్తే అది చేయండి, అంతే. ఇది నా సజెషన్ మాత్రమే, ఇలా చేయండి అని మాత్రం నేను ఎవరికి చెప్పట్లేదు, జస్ట్ సజెషన్, ఓకేనా? సరే చూద్దాం రండి. మంచిగా కుక్ అయిపోతుంది, కంప్లీట్. ఇది రైస్ అన్నమాట, ఇలా వచ్చింది రైస్. దీన్ని మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోద్ది. ఇది చికెను మనకి రెస్టారెంట్స్లో అయితే ఇలా ఫస్ట్ చికెన్ ఇలా వేసుకుంటారనమాట.